ఈ నర్సవాళ్ళు లేనట్టే ఉన్నారు కదా ఈ బట్టల. అయ్యో పిల్ల, నర్సవ ఎట్లయింది?
కరువు పనికి ఏందమ్మా?
మరి ఏమన్నా బట్టలు ఉన్నాయా ఇడిసినాయి?
ఏమో, ఆ బాత్రూమ్ ఉన్నాయి కావచ్చు.
ఎప్పుడు బాత్రూమ్ లేసుడే మనకు, యువత అది తీరనే తీరది. ఒక్కనాడన్నా బయట ఏనేయరంటే బట్టలు వాళ్ళకి ఎగురుతూ ఉంటుంది కానీ నాకు ఎగురుతూ ఉండదు. మన్నం అన్ని చదువుకొని కొండవు అన్నట.
అమ్మా, మన బట్టలు తీసుకుపోవా?
నువ్వేడేసినావు మళ్ళా?
ఒక కుర్చీలేసిన.
ఏ ఇక మంచుకోకాడయ్యిర్రి, నాకు ఇదే పని, వచ్చినప్పుడల్లా ఎత్తుక్కొని కొంట పోవుడే. ఓ అన్నీ ఒక్క కాడ వేస్తారు ఎవరైనా. గివేనా ఇంకా నన్ను వేసిర్రా?
ఇవే అమ్మా, ఇంకేం లేవు. అమ్మమ్మ, నా బట్టలు మరకలు పోతలేవు.
నీ బట్టలు మరకలు పోతలేవా? నువ్వు ఎట్లా బరుతున్నావు? దుక్కిల బరిన దున్నపోతాల బరితే నేను ఎట్లా విండుకరావాలనుకుంటున్నావు? నీ మనసుకు పుట్టాడు సోడేస్తానా సబ్బెత్తానా, పోవుడే లేదు మరకలు. ఆ ఓగితంగా ఉంటే కదా ఆ బట్టలు తెల్లగా ఉంటాయి. ఎంతకని ఉతకాలే? అన్నం తేపో.
అన్నమా? మరి మా అమ్మమ్మ చెప్పలే నాకు అన్నమేమని.
బట్టలు వేయమని చెప్పింది కానీ అన్నం ఏమని చెప్పలేదా? తేపా, నేను సాకరకోవాలి అల్ల అవుతుంది. రికా మీద పెట్టుకరా, ఇక్కడ అంత ఎక్కువ అనేది వెయ్యాలా, నర్సవలేదు కానీ.
అమ్మ పట్టన్నం. అమ్మ, మరి కూర వేసుకురావన్నా?
ఏ మీ కూర ఎందుకు పిల్లగా, మాకు తలకాయ బొక్కల కూర ఉంది.
నీ పన్నా ఏముందావా, రోజు కౌసే.
మరి అత్త పిల్లగా రా మా ఇంటికి.
సరే, అప్పుడు కత్తపో. బట్టలు మంచిగా పిండు.
ఇంకెట్లా విండాలి పిల్లగా, నువ్వు పెద్దోళ్ళ కన్నా ఎక్కువ మాట్లాడతావు ఏమో. అంత మన కర్రెగా మాపుకుంటా మాడుగుల దున్నపోతాలే, ఇంకా మంచిగా విండు మంచిగా విండు.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired as shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, 'cause my boss is a jerk, and I'm not even.
అక్క ఉన్నావా అక్క?
ఉన్నా.
బట్టలు వేయరా?
ఇవాళ లేవు బట్టలు.
బట్టలు ఇవాళ వేయకపోతే రేపేస్తారా అక్క? మోపడు మోపడు.
ఇవాళ పని తీరలేదు చెల్లె, రేపు అన్ని ఎత్తాం పో, స్నానం చేసి.
రేపేత్తదట. అయితే మాయ కానీ ఇక పైసలు ఇయ్యవా అక్క?
పైసలు లేవని చెప్తలేవు, ఊరికి అడుగుతున్నావు నువ్వు.
అగో అక్క, ఎన్నేళ్ళు అవుతాను చెప్పు.
అదే పైసలు వచ్చినాక ఇస్తాం పో, అన్ని ఇస్తాం పో.
అది కాదక్క, ఎన్నేళ్ళు అవుతుంది? 5-6 ఏళ్ళు అవుతుంది నువ్వు పైసలు ఇయ్యక.
5-6 ఏండ్లు అవుతుంది దెంకపో.
పోతున్నావు మేము.
అది కాదు, నీ మన్మనికి పురుడు పోయాంక బోల్ దోమిపోయినా అవన్నీ ఇచ్చినావా?
అవన్నీ అన్నీ ఒక్కటే మోకాలు ఇస్తాం.
నువ్వు గిట్లనే అంటావు కానీ నీకేం ఏర్పాటు అక్క? మా అత్త నన్ను ఘోరంగా తిడుతుంది తెలుసా?
మీ అత్తకు నేను చెప్తా పో.
ఏం చెప్తావు అక్క? ఎప్పుడు గిసోంటి మాటలే మాట్లాడతావు, ఎన్నడు పైసలు ఇవ్వచ్చు.
చెప్తా పో నేను.
అందుకే బట్టలు విండద్దు.
చెప్తా పో, ఏం చెప్తా పో, నువ్వు అంత బాగానే విన్నావు.
బట్టలు అయితే మంచిగా ముద్దుగా విండించుకుంటారు కానీ పైసలు అయితే అద్దు కదా.
ఓ నువ్వు బాగానే తెలవు విన్నావు పో.
ఏ ఉండక్క, నువ్వు భలే మాట్లాడతావు. అక్క సాకలల్లో మచ్చినాం.
సరే మరి ఇంకో జాకెట్ రాలేదు మరి మీ అత్త ఎటు పోయింది?
ఎప్పటిది? నిన్నటిదా అక్క? అయ్యో, ఆ బట్టలల్లో ఉండొచ్చు వేరే బట్టలల్లో, కానీ మా అత్త వేరే వాడకపోయింది, అందుకే నేను ఈ వాడకొచ్చిన.
సరే, ఇంకో జాకెట్ రాలే మరి.
సరే తెత్త తెత్త. ఇది ఒక్కటేనా అక్క చీర?
సరే, ఒకటే.
సరే పట్టు.
సరే.
పిల్లగాడు ఉన్నాడా? ఓ పిల్లగా, బట్టలు ఎద్దుదా, ఇలా బాగా ఆలస్యమైంది.
ఇవే అదినే.
ఇవాళేంది పిల్లగా రెండు జాతాలు ఉన్నాయి, నిన్ననే వీడు కట్టు కదా.
రోజుకు 2 సార్లు తానని చెప్తున్నా.
ఎందుకు?
ఇక కొద్దిగా పనికోతున్నా అదినే,
ఏం పనికి పోతానవు పిల్లగా?
అమలు పనికోతున్నా.
అమ్మాల పనికి పోతానవా? నువ్వు గిప్పుడే గిన్ని బట్టలు ఇప్పుతానవంటే ఇంకా పెళ్ళైనాకే 2-3 జాతాలు ఇప్పుతావు కావచ్చు ఒక్క రోజుకే.
ఏ 4-5 జాతలు ఇప్పుతా, 2 జాతలు ఏంది అది వినడానికి లేదా? పొద్దున్న దాకా తానం చేసి విన్నా ఉంటా.
ఇంకా చెల్లి వచ్చినాక బాగానే సోకులు పడేటట్టున్నావు కానీ.
అయ్యో
మరి అమ్మాల పనికి పోతే ఎన్ని పైసలు పడుతున్నాయి పిల్లగా?
పడతాయి అది నే రోజుకు 1500 నుంచి 2000 దాకా పడతాయి.
ఇంకేం మంచిగానే పడతానే, అందుకే జోరు కొంటాను బట్టలు రోజు వేసుకొని తిరుగుతాను.
బుక్కడ చల్లబడ్డా అదినే మరి.
ఏం చల్లవాడు పిల్లగా, పొద్దుగాల తిడి తిరుగుడే సరిపోవట్టే. ఇక మా అత్త తిడుతుంది, నేను పోతానా.
సరే పో. ఎండలు బాగా కొడుతున్నాయి, ఇంత తినన్న ఓరి కొద్దిగా గావరే పండు అవుతుంది.
సరే కానీ రేపైతే గిన్ని కానీ బట్టలు వేయకు పిల్లగో.
సరే పో.
మరదల మాణిక్యమా కట్ట కింద కూర్చుండిరా కళ్ళు తాగుతే అక్కది ఉన్నదో పెట్టిన ఆయన మా ఏందో సాగర్కి ఎలా
ఎటునైనా తిరుపతి
ఇంకో ఇక్కడ పుడైతే పిల్లలు పోయాన్ని గీ అంజన్న మనమంది
ఇవ్వలేదు నువ్వు. అంజన్న మనం ఉందా? రేపా ఎల్లుండా?
ఈయలనే ఇదేందే కాళ్ళ కనిపించలేవా అని ఇంత కళ్ళు పోసిర్రు, కాళ్ళకి ఇచ్చిర్రు, పోతాను ఇక సాగర్కి పోతాయింది ఇంకా ఊపుడే ఇక.
ఇయ్యాలేనా? అదే జ్వరం ఉన్నది అప్పటికి. రేపు మరి మా సడకుని బిడ్డది చీర కట్టించుడు ఉంది, పిల్లలు పోయి వస్తావురా?
ఏ పాటే?
ఒక 4-5 కొయ్యాలి మరి. నీది ఒక్కరిదే అవుతుందా లేకపోతే ఇంకోళ్ళని తెచ్చుకుంటావా?
ఏహే నీ గవ్వెంత చెప్పే నాకు, నీ 3 గంటలు ఎత్తున్నా అంటే 6 గంటల వరకు మొత్తం కథ చేసి పారుతా. కానీ అన్న నా బావతి నాకు ఇవ్వండి,
ఏ నీ బావతిచ్చుడే నీకు ఒకటి బాటలు కూడా ఇస్తా.
ఒక బాటలు నా బావతి నాకు ఇవ్వాలి. మళ్ళీ అన్ను నీకు మాట్లానేనే నా సాకలిళ్ళ నాలుగు పని ఎవరు చేయరు, అట్లున్నా నా పేరు ముక్క మళ్ళీ సైజు కొడితే సైజు ఆసేమాస కాదు అన్నా.
మరి గదే అంటున్నా, గదే అంటున్నా. గదే మరి అందుకని నీకు చెప్పాను నేను.
దమ్మడి తాగు.
నువ్వు నాకు అద్దిగా.
సాకరుకోవాలి మరి.
పోయి రాపో.
ఇక మన మరదలు తెలుసు కానీ ఎట్లుంటుందో.
తెలుసు, ఎదురు చూస్తున్నాడా.
అబ్బో, మన మరదల మాణిక్యం ఇవాళ బట్టలు బాగా పడ్డాయట, సిర్రు బోరాడుతుంది.
మరి పో.
కట్ట కింద పోతేగా. మరదల మాణిక్యమా, కట్ట కింద ఉన్న పిల్ల, కట్టకండి పోయేటి పిల్ల, మరదల మాణిక్యమా, బట్టలు బాగా పడ్డాయా, అత్తున్న పిల్ల కలదలకాయ పట్టుకొని, నువ్వొక్క దమ్ము నేనొక్క దమ్ము, చెట్టు కింద కూసుండి కళ్ళు తాగితే ఇక బట్టలు కూడే మనము కూడా పిల్లో. అత్తునా అత్తునా, అవే గిరాకీ పడ్డది బాగానే అని కళ్ళు.
అలవాళ్ళ ఇంటికి అయినా వాళ్ళ బట్టలు వాడనట్టున్నాయిగా.
పోయినా కానీ వాళ్ళ ఇంటికి తాళం వేసి ఉన్నది, ఇక మళ్ళీ తిరిగి వచ్చిన ఇంటికి.
తాళం వేసి ఉంటే బాత్రూంలో చూసుడు తెలియదా?
అరే ఇక బాత్రూంలో ఎట్లా చూస్తారు?
వాళ్ళు బాత్రూంలో వేసిపోతారే.
మరి నాకు చెప్పినావా? నాకేమెరక.
వాళ్ళు లేరని నాకు కళ వచ్చిందా? నువ్వు చూసుకొని రావా?
ఇక లేరు, తాళం వేసిన వాళ్ళు వచ్చినా ఎందుకు అదురుతావా? అవి ఉన్నాయి విండ రాదు.
ఏమోనే ఇక నీకే ఎరక. సాకలు అన్నప్పుడు ఇంటికాడ మనుషులు లేకపోతే తిరిగి తెచ్చుకోవాలి.
అరే మరి నాకు చెప్పినావా?
వాళ్ళు లేరని నాకు కళ వచ్చిందా? నువ్వు చూసుకొని రావా?
ఉన్నాయి విండే రాదు.
నేను పెడితే నువ్వు నిల్చుండి ఉంటావా?
మా విండుతా.
అవి ఇవి గోయిన అయితే మళ్ళీ రేపు సావు అవుతుంది బట్టలన్నీ వీడే వరకు.
ఇద్దరం కలిసి మా విండుదాంతి.
ఇక గవ్వే మోరతనాలు. ఇప్పుడు రేపు ఆ బట్టలు ఈ బట్టలు సావు అవుతుంది ఈడ.
ఓ అత్తమ్మ, సారిపాట జర ఎక్కువ పోయి, బట్టలు నల్లగుంటానయట.
వాళ్ళు గట్టినే మాట్లాడతారు. వాళ్ళు అడిగినట్టు అయితే మనం కడిగినట్టు అవుతాం.
అరే అందుకే పైసలు ఇత్తరే అత్తమ్మ.
వాళ్ళు గట్టినే అంటారు, ఇచ్చేది ఎవరైనా ఎట్లా ఇస్తారు వాళ్ళు, ఇయ్యని వాళ్ళు.
నువ్వేమో పైసలు అడకరమ్మంటావు, వాళ్ళేమో బట్టలు నల్లగుంటానని అని ఇత్తలేరు పైసలు.
నువ్వు అడిగినవో లేదో కానీ ఓ టొంపు పెడుతున్నావు.
బాయ్ మాగడిగిన నువ్వు నాతో అదరకిగో అలా నానయ్య.
నువ్వు ఉతుకుతావా?
మా ఉతుకుతా నానయ్య.
మా అత్తమ్మనే పోసింది సరుపు అను. వాళ్ళు ఎవరన్నా అడిగితే నేను మా మాట్లాడతా. కానీ ఇంకెంత పోయాలి? పుట్టాడు సరుపు పోసిన పుట్టాడు పీరం పాడుపడ్డాయి. పైసలు ఇచ్చుడంటే చేతులు రావు కానీ ఆయన అలా ఫోన్ చేయ, మనం మిండినా విన్నట్టు ఉల్లారేస్తాడు.
ఏ ఫోన్ చేయి ఫోన్ చేయి అంటాను, ఫోన్ నేనేడ తెచ్చినా?
అంటే అప్పుడు 24 గంటలు చేతిలో పెట్టుకొని ఇట్లా ఇట్లా వత్తుతారు కదనే.
ఇప్పుడు బట్టలు పిండంగా పట్టుకత్తే ఇంట్లో నీళ్ళలో వాడితే మళ్ళీ ఎవడు కొనియాలి?
ఇప్పుడు ఆడు ఎట్లా రావాలి? ఆడు మొదలే మతి మరుపులోడు.
మా అత్తడు మెల్లగా.
ఏమో కాదు, మీకే తెలుసు. అమ్మ, నేనైతే చెప్తున్నా, నువ్వు ఉతికి నువ్వే ఉల్లారేసుకో, ఆడు రాకపోతే నాకు తెలియదు.
గదేంది అత్తమ్మ, ఒక్కదాన్నే ఉల్లారేమంటాను? ఈ ఎండకు నాతోటి అవుతుందా?
మరి ఫోన్ తెస్తా నీ రమ్మంది కదా, ఫోన్
మరి పట్టుకొని అత్తకి నీళ్ళలో పడితే మళ్ళీ ఎవడు కొనియాలి? పని చేయమనేమో అంటావు, మళ్ళీ ఫోన్ ఫోన్ అంటాను.
ఆ నీళ్ళలో వేసుకో, నువ్వేమన్నా వేసుకో కానీ నాకు
ఇగో అత్తమ్మ, నీకు పని శాత కాకుండా ఒర్రకు, సపడేకి వెళ్ళిపో నువ్వు.
నేను ఆ కట్టెక్క బట్టలు పట్టుకొని నా కట్టెక్కతావే.
ఏ నువ్వు సపడేక పో అత్తమ్మ, బట్టలు విండి నేను విండేసుకుంటా కానీ.
పిండేసుకో, ఇగో నేను నానిపి ఇక్కడ పెట్టిపోతా గంతే.
అందుకే వచ్చినావు, నువ్వేమైనా పని చేయ వచ్చినావా?
ఆవు, నేను చేయకపోతే మీరు పొద్దుగా నువ్వేం నేను తిరిగినావా, నేనేం నీ బట్టలు తెచ్చినావు కనబడతలేదా?
అన్ని ఇండ్లకు తాళం వేసి నీళ్ళల్లో పోమన్నావు, ఇక బట్టలు ఎడికెళ్ళి తేవాలి?
రెండు బట్టలు పట్టుకోని వచ్చింది బాత్రూంలో, ఈ బాత్రూంలోనే వాళ్ళు బాణ వేసిన బాణ అయింది.
జప జప నానబెట్టుకో, నాలుగే ఉన్నాయి, వాళ్ళు పడేటట్టు లేవు కదా.
ఇలా వాటి తట్లవి ఉతుకులేవు, ఉతికినాక నానబెడతా.
ఈ పక్కకు వారిద్దాం ఆగు మరి. ఇట్టున్నాయి.
సర్ఫ్ ఎక్కువ పోయి అన్నట ఈమె నాకు చెప్తాంది. వాళ్ళది ఏంది పైసలు ఇచ్చుడు అంటున్నావా, చేతులు బలుసులు ముండ్లు సర్పులు పోయిర్రు మంచిగా విండుర్రు అని చెప్పారా?
ఏ ఆదరకు ఏదైనా చూస్తే ఇజ్జత్ పోతుంది. ఊకా ఆదురుకుంటాలని.
ఏమి ఇజ్జత్ వద్దే ఉన్నది ఉన్నట్టు అంటే ఏమో ఇది చెప్పినట్టు అవి ఇయ్యరేమి వాళ్ళు ఎందుకో. ఇక నువ్వు అన్నానికి ఇంక ఇంత వారం వస్తాను పాటు.
అరవై ఎటు పోయినావు ఇంతసేపు? ఒక్క మేకను కొయ్యబోయి పెళ్లి కాడ 10 మేకలను కొయ్యబోయినట్టు చేస్తాను కదా.
అవురా నా కాళ్ళకా గిట్టు పట్టుకొని వచ్చినాంరా, ఇంటికాడ ఇల్లు ఎదురా మనకు, ఇక్కడ పచ్చిగా తింటున్నాను వచ్చినావు మరి నీ పని సెర్రవని చేస్తావు.
ఏమంటున్నావా? ఏ నవ్వకున్న పెనానికి ఆటత్తా నేను జల్లి ఇంటికోకుండా అత్తే మేకని కొట్టి. అవునా అమ్మా? ఏమంటే నువ్వు ఒక్క మేకను కోసి 10 మేకలు కోసేట్టు అంటున్నావు. అలాగే కదా నీకు తెలుసా అనే ఒక్క మేకను కొట్టాలంటే అమ్మ జబ్బలు ఖరాబ్ అవుతున్నాయి. ఈ ఒక్క బట్టలు విని నువ్వు అనగానే అయిపోద్దా? నీ అక్క ఏనేత్తా నేను
చాలుగా తీరా మీ లోని పాడువాడా, పని తక్కువ లొల్లి ఎక్కువ అన్నట్టే ఉంది మనది.
తాగురు ఈత కళ్ళు ఇచ్చిన తాగుండాడా?
నీ కళ్ళు పాడువాడా అల్ల పొద్దుగాల వచ్చిన వాడికి కళ్ళు తాక్కుంటా ఈ ఎర్రటెండ చస్తాను రా. మీరు ఇద్దరు తాగుపోరు అటు పోయి, నేను చచ్చుకుంటా బతుకుంటా ఉచ్చేస్తా పోరి. నీ పని పాడువాడా.
మీ ఇద్దరికి ఏమైనా బుద్ధి ఉన్నదా? బట్టలు వదిలేసేందాం కళ్ళాగుర్రు అంటారు మనసులో ఏమో. ఇగో నేను బట్టలు విండుతాను, నీళ్ళది. ఏ నువ్వు ఆరేసావులే.
నీ అక్క నా పెన్న,
నేను గుచ్చేసి నన్ను ఉతుక్కుంటా అంటే అయ్యి ఆడు వేసేస్తాడు, నాకు సాతనైతే లేదు.
నీ అవ్వ నా పెన్నానికి బాగా కట్టం అవుతుంది అవ్వ. నీ అవ్వ ఇంకా ఇది మా అవ్వకు సాత కాకపోతే ఇది బట్టలు పెడుతావు, ఇంకో ఊరు పడతాను చూస్తున్నా. ఉతుకో ఉతుకమ్మా ఉతుకో.
ఓ ఇంకా 4 ఊళ్ళు పట్టి ఎలుగెలుగు చేస్తారు పాటు. ఈ ఉన్నాయి ఉతుకనే సాతన అయితే లేదు, ఇంకా ఊళ్ళు వాడతాడట.
ఇగో నీళ్ళది చెయ్యి. అది పోతున్నారా?
మంచి మంచి కుతికే ఎటు పోదు కానీ ఎటు పోతే అతను కాళ్ళు ఉన్నాయే.
దగ్గర పెట్టు డబ్బా.
అందిస్తా అందిస్తా దగ్గరికి జరుపుకోవట్లేదా?
ఇది ఎవరిదే
అదే ఏడలేసి పాడవుతుంది నాకు కానీ ఇంత పెట్టు.
ఈ పాయింట్? ఎవరిది ఈ పాయింట్?
ఎవరిదో చంద్రయమానం అని బట్టలేనో ఎవలేవో
చంద్రమానం ఉందా? అదే ఓ రాజవ్వా,
ఎవరన్నా నీకెందుకు సప్పుడు చేయక బట్టలు పిండు.
ఎవరు అయితే అది కూర్చోలేవురా, నీకు తాగినాక పట్టాన్ని వస్తాయి.
నీ అవని బట్టలు చల్లకుండా కొట్టు మీద పడుతున్నాయి, కొంచెం మెల్ల కొట్టు రాదే. బట్టలు
గిన్ని బట్టలు పెట్టుకొని ఇంకెట్లా జరపాన్నే మరి?
ఇగో ఎటు కాకుండా పెట్టింది డబ్బా.
ఇంత ఆటకు దూరం ఎందుకు కుతుకుతారే, తినుకుంటా వండుకోపోరి. నీ
నువ్వు బట్టలు బకెట్లు ఎత్తు, అటు గడ్డకు పోదాం దా.
మీరు ఏమన్నా చేయరు, నేను ఇంత కళ్ళు.
అది కాదు, కడుగు కడుగు, బురద బురద ఉన్నది.
ఏడగాడు కూడా రాములా అగ్గి బురద పెడతారే బకెట్.
కింద పెట్టినాక బురద అంటదా?
దా.
మెల్ల మెల్లగా నీ రిమ్మ వేసేపాలి సంపుతే.
డబ్బా వాళ్ళు కుద్దిరా.
నన్ను అంటావా? నన్ను అంటావా?
ఆరొద్దుల పని మూడొద్దులు అన్నట్టుంది.
మరి దా మరి దా దా దా.
మీరు ఏమన్నా వేసుకోరు, నేను ఇంత కళ్ళు తాగుతారా?
చేస్తాడా?
తాగవా నువ్వు కళ్ళు తాగు సపడక.
ఇట్లా తాగొచ్చిండేమో రిమ్మ మీద ఇట్లా చేస్తాడు.
అబ్బని పంచారా ఉడుకుంది కదా నీ కళ్ళు చల్ల కూడా.
నడు నడు. ఈ ఎండకాయ అత్తి ఉడుకుంటే పోతే చల్లగుంటుందా? అవా దీనికి నోట్లో ఎంత
ఏ మంచిగా లేదు.
అలా చూసినావా?
ఇప్పుడు
నీ పెళ్ళం నువ్వు పోయి తాగుర్రి, నేను ఈడ బట్టలు పిండుతా అన్నది, పోయి ఆయే తాగుతాను.
పెద్ద పూలు ఎత్తు. తాగు.
ఏ ఉడకాయ ఉంది సైజు చూసిన.
దీనికి కన్నం పెడతాను.
అయ్యో కళ్ళు మీద ఉడుకు.
అబ్బో ఇంత పీన దా దా, దా. ఏ బట్టలు వారే పోదాం మెంటల్ మొక్కందా.
ఏ సైజు చూస్తేనే తాగినంత చేయబట్టలేమే ఈ కళ్ళు కాయగ్గాలు.
బట్టలు గిన్నె వారేసుడు కాదు మోకపోడా, అది ముళ్ళ కట్టుకొని పోయి ఆరేద్దాం. దా.
ఏడారెత్తావు?
ఆ కట్టకుల్లారైపోయిందిరా.
మరి మరి
ఈ వెనక దిగు రాగానే గిట్ట చేస్తాను ఇల్లు సంతం ఉతుకుతారా ఇలా మోకాల కూరు.
నేనానే 30 ఊర్లు తుక్కుతా నాకు కోపం వచ్చినంటే.
ఇటు పట్టు. మూడెయ్యి.
పట్టుకో అటు అటు పట్టుకో.
అట్లా చెరోకెళ్ళి పట్టుకొని పోలేరే.
ఈ బద్మాస్ అంటే ఇంకా బట్టలు ఉతుకుద్దట ఇది.
ఉతికినట్టే ఉంది పోరు మీ మోకాలు చూస్తే.
గిట్ర గిట్ర అందులో దిగబడతావు.
ఉన్నావు ఇంట్లో అనే గా కత్తునుగా ముద్దులు పట్టుకురా. ఈ ముక్కలు దిగుతుంది అది సాపు చేయాలి కొంచెం అంత. దా దా జల్దిరా. గా మంటకి అవా ఓవా గా ఎల్లిగడ్డను ఉల్లిగడ్డ మంచిగా దంచు. అవునే మంచిగా ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ దంచుకొని 09 వేసి తలకాయ బొక్క గట్టి తినాలి.
తిందాం. అందుకే షెడ్ 90 తాగవా ఇక?
నువ్వు తాగవా?
ఏ నేను తాగను, నువ్వు తాగను, నేను తాగను.
ఏ కొద్దిగా ఏం కాదు.
నన్ను 90 తాగమంటాడు, తెలివి తక్కువ.
ఏ
ఏయ్ కాలుతుంది.
కత్తి అనుకో గీక్తా.
కాలిందా ఇప్పుడు అది?
నువ్వు అందుకోలేవే బొమ్మలాడి. నాకు తెలియదా కాలిందా కాలదాలన్నది? అని చెప్పు. అప్పని ఎవదాడు బాగా. అవునే గర్భి రొట్టెలు చెప్పు కొన్ని.
ఏంది?
రొట్టెలు అరబీ రొట్టెలు.
ఏ నేను చెయ్య, నాకు శాతం అయితే లేదు.
ఆ? తినవా ఇప్పుడు తలకాయ బొక్కల కూర?
ఎందుకు తినా? మా తింటా.
తినుడు ముద్దగా చేతులేదు కా. ఆ పిల్లి ముడిచిన పడతా నేను. నడు.
ఏ ఇక బోల్ పాలలు తెచ్చుకొని తిందాం కానీ నాకు శాతన అయితే లేదు.
చిన్ని అవ్వ. ఓవా ఓవా, ఇంకా గోధుమ రొట్టె చెయ్యి.
ఆ,
నువ్వు మంచిగా చేస్తాడు వారే.
నేను ఏ రొట్టెలు చేయ, నాకు సాత కాదు. నేనేడ చేస్తారా రొట్టెలు? తినకూరి.
అవ్వ, మీరు ఏం పని మోపారే మీరు, నాకు అర్థం కాదు. ఆ బట్ట విండ పోతురి, ఇది అవిరే పోతురి.
నేను తినకున్నా సరే రా, నేను చెయ్యా.
ఎందుకు తినవత్తమ్మా?
కరా.
చేయరాదు.
చేస్తా. నీకేమో సాత కాదు, నాకేమో సాతనైద్ది. నీతో నేను ఉతకలే బట్టలు.
నీ లొల్లి పాడు కూడా.
చెరువు కాడ ఎన్ని బట్టలు ఉతికినా చెప్పు నేను? నువ్వేమైనా ఉతికినావా?
ఉతకలే. నేను దడిపెత్తాను, ఉతికినావు.
వారి ఏలో వారి ఏలో పెట్టుకున్నాను వారి అక్క మిమ్మల్ని
ఏం మనిషివి నువ్వు, నన్ను ఎందుకు కొడతాను?
మీకు ఇద్దరిద్దరే మోపారే.
అదేమో చేయదంట, నేనేమో చేయన్నట.
తాళిడు వారే, తాళిడు అవి.
అవి తాళ్ళు ఉన్నాయా నాకే మీరు అరే
తాళిడు అట్లా ఉంటాయి అవి, వాసన రాదు అవి తలకి అవి కాళ్ళు. అవునే నా మొక్కందనా?
నేనేం చేయాలి? దానికి తాళ్ళు కట్టినావా నాకేం తెలుసు?
నేను పోతా, నేను ఈ మాకని పోసాడు పోతా నేను. నాకు నేను ఎత్తిగా విరితేనే
ఏం మాట్లాడతాను?
మరే మెంట మొక్కందనా? నువ్వు కాలు కట్టలేదు అవే ఏమంటే
నాకేం తెలుసు తాళ్ళు ఉన్నాయా అని? ఎంత పిచ్చి పిచ్చిగా మాట్లాడతాను, తలకాయ పని చేస్తలేదా?
సరే నువ్వు వట్లేసి చేతులు ఎత్తాందే మా ముంగట.
అవి ఉంటేంది, వాళ్ళు ఉంటుంది. మోరదోపని పెన్ల మోక మీకు కాలు చాపే. అవి ఉంటే భయం ఆరా దానికి?
దానికి సందులో మొక్క దొరికింది. రాజావా, నీ బాంచే కొద్దిగా చేయిపో, రొట్టెలు చేయిపో, నీ కాలు మొక్కుతా, నీ దండం పెడతా
ఆ,
చాలుగానే తలకాయ మాడిపోతుంది.
నేను చెయ్య.
నీకు. మళ్ళీ తాటికల్లు ఎత్తనే నీ బాంచనే. ఓ అవ్వా,
నాకు ఆ తాటికల్లు అద్దు, ఈ బొక్క అద్దు, నేను చెయ్యరా, నాకు సాత కాదు.
తినమని తింటది మీ అవ, ఎందుకు శాతనైతుంది?
ఆవు, ఇక మీరు తింటలేరు, అంతా నాకే పెడుతుర్రే.
ఇక నువ్వు ఇక దాని మాటలకు నువ్వు అట్లాగానే. అవునే పో, నైట్ ఎత్తు నీకు పో, సేపు
ఏంది కానీ ఇంటి ఈడ తాలుతుంది.
మనకు పూలు బాట వేద్దాం కానీ పోయే తెచ్చిన.
అంతేనా? సరే చేత్త పట్టు.
అవ్వా, నా పోరికి పని అంటే అద్దు కానీ సుక్క ముక్కుంటే అంటదే. వా, సుక్క ముక్క వేసుకొని చక్కగా వండు అన్నట్టు వేసేది ఎత్తది. పని అంటే సాత కాదు కానీ ముక్కనంగా సుక్కనంగా రాజా అంటది. ఏం పని చేస్తుందో ఏమో. మా రాజా వెనక తింటాను, నాకు కట్టేమే పడైంది. రాజావా ఓవా, ఇక రాలేవే నీ బాంచ, నీ కాలం తిట్రా.
ఓయ్. ఏమోరా.
అవ్వ బతాడు కాబట్టి మిమ్మల్ని. అవ్వా ఏం చేయను, నాకు అది మంచి లేదు.
ఏం చేయాలరా?
ఈ కాళ్ళ రెండు మెసిరి నీ కోడలు చూసిన అవే ఎట్లా వారేసింది వాళ్ళకి, తాళ్ళకు తాళ్ళే వారేసింది అవి.
ఆ. అయ్యో, తాళ్ళు కమురు కమురు వాసన వస్తాయి. ఇవే వస్తాయి అంటే ఇక తాళ్ళు ఆరితే ఎట్లుంటుందిరా?
అవ్వా ఏం చేయని అవ్వా, ఏం మారిపోతలేవు గిట్లా మంచిగానే.
ఇవి మాడిపోతుంది అరా అయ్యా.
నీకు తెలియదా అనే?
నేను ఎందుకు గమనించిన బిడ్డ?
అవునే పోవా, నీ కోడలు చూసినా సెరునంటే ఇద్దాం పోయే రొట్టె చేయిపో అంటే పోలేదే.
మా బావనాక పుల్ బట్ట తెస్తే పోయానాక పోయింది. అబ్బో ఇది బదమాసి ఉన్నది. సంకలు గుద్దుకుంటూ రొట్టె చేస్తా పట్టే.
అది తాగుతాదిరా మరి?
మొన్న మా దాగి పడైంది, కోటర్ తెచ్చినాము సెరింత ఆయన.
హుషారున్నది, నీకన్నా ఎక్కువ ఎత్తుంది అది.
అమ్మాయి బంచినవు.
పులిబట్టలు అన్న లేచింది కావానికి.
పులుబట్ట అనక సంకలు గుద్దింది పో.
తాగుడు అలవాటు ఇద్దరు అయినాక ఎక్కడికి జాలుతుందిరా మరి?
పని పని లేదా మనకు, తాగితే తింటే పోతా అదే.
అయ్యో, నువ్వు అలవాటు చేయి గట్టినే కూకుండా తింటే గుట్టలాగా ఇద్దరు తాగురు.
నీ అవ్వ తాగుతూ తాగని తీయే, ఏమైతే తాగితే అయితే కానవ్వా. లగ్గైనప్పుడు నీ కోళ్ళు ఎట్టుండే, గిట్ట గిట్ట ఉండే, ఇప్పుడు చూసిన ఎట్లయిందో. నీ అవ్వ సుక్క ముక్క ఉండే దున్నపోతు లెక్క ఇట్ట అయింది ఇప్పుడు.
ఇక ఇక కాదారా, తినేందుకు శరణం ఉంటుందిరా. ఎంత తింటే అంత ఎద్దు ఎట్లనున్న పడుతుందిరా మనిషికి అంతే.
చీని అవ్వ.
ఇక నువ్వు అలవాటు చేసి మంచిగా తిండి పెడతాను, దానికి ఆడు ఉన్నదో లేదో తిందామంటే దిక్కు మరి ఒకరి కాడు ఉన్నా దానికి అంత మంచిగా.
అవునే ఉన్నావా, చేస్తానవా పంటివా? కొద్దిగా ఎక్క తగ్గ తీసుకో, పొద్దులనే మిగిలితే సూపులు అద్దుకొని తినచ్చు. ఏమో చూస్తా కదా బాబా, ఎల్లిగడ్డ ముందు దంచిపోయావు నువ్వు కొద్దిగా అంత.
ఏ పోత తీరా, ఇటు పిలుస్తావు అటు పొమ్మంటావు.
ఏ అమ్మ కొద్ది
ఈడ కొడుకుతో చేయాలి, ఆడ కోడలతో చేయాలి.
ఏమో ఎట్లా నేను గిట్ట చేస్తేనే అవను.
మళ్ళీ నువ్వేం చేసినావా అంటారు ఏమన్నా అంటే.
బాంచను బాంచను పో, మా బాబు కదా.
Let's go.
Hello చెప్పురా, ఏంది ఎప్పుడు వచ్చినాడు? సరే దావ చేసుకుందామా? సరే సరే మరి అరే నా అంతకు ఇగో తలకే ఉన్ను కాలు పట్టుకొస్తారా? మీరు బాట పట్టుకురారి. ఓకే ఓకే వస్తాను, 5 నిమిషాలు ఉంటా. బాబా నీ మళ్ళీ వస్తానే,
ఎట్రా
మళ్ళీ వస్తాను నీ అద్ద.
ఇటు మళ్ళీ వస్తాడట. వీడు ఒకటి చెప్తాడు ఒకటి చేస్తాడు. నువ్వు ఇద్దరు దాకా ఏం చెప్పినావు, ఇప్పుడు ఏం చెప్తావా?
అరే
నువ్వే మనిషి అనుకుంటున్నావా రా?
అరే అవ్వా నేను చెప్పేది వినే.
ఏంటిదిరా?
మా దోస్తుగా చిన్న దగ్గర బాగా పైసలు ఉండే, మన ఇల్లు కట్టుకుంటాం, 1,00,000 రూపాయలు ఇస్తాడే, రూపాయి మితికెత్తాడు.
అయితే రేపు ఇచ్చావు కదా, మనం కూర వండుకొని తిందాం.
అవురా రూపాయి అట్లా కాదురా, రూపాయి మితికిస్తాడు అని ఇప్పుడు నోటి ముందటి బుక్క పట్టుకొని పోతాను.
ఈ రేపు ఇచ్చాక ఆడేం తింటాడే మళ్ళా అక్క నేను.
మమ్మల్ని ఇద్దరు దాకా పని చేయమని ఎందుకు చెప్పినావురా? ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ పొట్టు తిత్తి పోయి రొట్టె పిండి తీసుకోబట్టే ఇది పాపం ఆడివిరా మరి.
ఈ అవ్వ రేపుగా మళ్ళీ చెప్పి అలా మళ్ళీ వస్తాయి 2 తలకాయలు కాళ్ళు.
ఇటుదే నువ్వు ఇటుదే. ఏం కాలు తలకాయలు మనం తినద్దా? ఇటురా, మన కూర ఏం వండుకుందాం.
అక్క నువ్వు ఇడువే, ఇడువే.
మళ్ళీ ఇడివే ఇడివే అంటాడు.
నువ్వు చెప్పవే అత్తమ్మా.
నేను చెప్పు తింటున్నాడు.
అవ్వ వత్తుడు మా అవ్వ ముంగడే మాట్లాడుతున్నా.
మరి అనదా?
తలకాయ కొంచెం చంపుతా నీ అక్కని కింద పడే బంగారం తలకాయ.
ఏమో ఈ నడక పాడవాడు ఎవరి ఇంట్లో లేదు, మా ఇంట్లోనే ఉంది ఈ నడక.
నీ అవ్వ నువ్వు అవ్వ నువ్వు దానిలోకి ఎత్తే నాకు అర్థం కాదు.
అనుకోవాలా అద్దా చెప్పు నాకు అది చెప్పు.
ఇప్పుడు అవన్నీ పొట్టు తీసినా ఖరాబు కావారా పిండి తీస్తే?
నాకేం చెప్పినావు, ఏం చెప్తాను?
నీ అవ్వ నువ్వు ఏం పడుతున్నావు నాకు అర్థం కాదు. నేను చెప్పి నేను కానట్లేను. అరే మా దోస్తులు వచ్చిండే అంటే మనకు అట్లా అంటే ఇజ్జత్ మనం పోతానంటే
అవి మాకన్నా ఎక్కువ నారా దోస్తు నీకు.
నీ ఎవరిని సత్య దీన్ని గుద్దుకొని నువ్వు కూడా అర్థం చేసుకోమైంది నాకు అర్థం కాదు. మళ్ళీ అట్లా అంటావు రేపు ఎత్తపోరు నా తలకాయలు ఎత్తా మీరు అత్త కూడా కలుసుకొని పుల్పడి పెట్టుకుని తాగురు పోరి.
ఏమో పోరా,
ఈ మళ్ళీ పట్ట కొడుతున్నా నాకు అర్థం కాదు. నీ అవన్నీ ఏ
చెప్పుతేను పడుకోతాను ఏంది పాయే. దా ఆడు ఇంటికి వచ్చినాక సంగతి చెప్పాలి కానీ
అవని మెంటకి చచ్చిపోయిన తలకాయ ఒక్కదాన్ని పట్టుకొని ఎడతారు. నీ అవ మీరు ఏస్తారు పోరి.
పో, చెప్పేదోటి చేసేదోటి.
నీ అవ గోసి కూడా ఏస్తారు. ఏ అత్త నాగురా ఉండు, తలకాయ మార్చిన కొట్లు కాల్చాము ఇక.
పోతున్నవారా ఇక మర్రావు బాగా తిని తాగి మరి తెల్లారత్తావు పొద్దుకి వస్తావు కానీ వచ్చినాక నీ సంగతి చెప్తా పోరా నువ్వు. మళ్ళా గదేటే
నేను రొట్టెలు చేయను అత్తమ్మ, కౌసులైంది నాకు చేయబుద్ధి కాదు, నేను తినా.
ఇక ఆయన పని చూస్తే అట్లుంది, నీ పని చూస్తే ఇట్లుంది. ఆ కుడిలో వారం అయిపో చేసిందంతా.
గట్లే పని చేస్తా పో.
నీ పని పాడుపడ చేస్తారు. బంగారంలో పూట రేపావు కదనే.